హిందూ ముస్లింల ఆరాధ్య దైవమైన శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఆవులియా వారి నూట ముప్పై రెండవ ఉరుసు మహోత్సవ ఆహ్వానం. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ గురువారం వరకు కన్నుల పండుగగా ఈ ఉరుసు మహోత్సవములు నిర్వహింపబడుచున్నవి. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున చాందిని అలంకరణతో ప్రారంభమై రాత్రి పదకొండు గంటలకు సందల్ ఊరేగింపు, బ్రహ్మాండమైన నౌబత్ఖానాలు, మేళ్లతాళాలు, కనకతప్పెట్లు, కాసాలు, బుట్టబొమ్మలు, కోలాటాలు, ప్రసిద్ధిగాంచిన ఫకీర్ల మేళ్లతాళాల విన్యాసాలతో కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణాసంచాలతో అంగరంగ వైభవంగా జరుగును. ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు గంధం ప్రసాదం పంచుట, దీపారాధన. ముప్పైవ తారీఖున బాబా గారి నూట ముప్పై రెండవ ఉరుసు సందర్భంగా కడప అమీర్ పీర్ దర్గా ఆస్థాన గురువు గారు తమ శిష్య బృందంతో సద్దర్ సమర్పింపబడును. ముప్పై తేదీ రాత్రి పది గంటలకు గ్యార్మీ షరీఫ్, ముప్పై ఒకటవ తేదీ ఫకీర్లకు అన్నదానం, శేష వస్త్రాలు పంచుట, ఫిబ్రవరి ఒకటవ తేదీ శ్రీ బాబావారు ఆసీనులైన కుర్చీని యథాస్థానంలో ఉంచుట. బాబాగారి పవిత్ర ఉరుసు మహోత్సవానికి విచ్చేయు వేలాది మంది భక్తులకు ఐదు రోజుల పాటు నిర్విరామంగా వైద్య సేవలు, అన్న సంతర్పణ కార్యక్రమం కలదు. ముఖ్య గమనిక, ఈ ఉరుసు మహోత్సవానికి విచ్చేయు భక్తులు తప్పనిసరిగా మాస్క్ ధరించి కోవిడ్ నిబంధనలు పాటించవలెను. భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే మస్తానయ్య బాబా వారి దివ్య ఆశీస్సులు పొందగోరుచున్నాము. దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు గారు.
గుంటూరు నగరపాలెంలోని శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా అవలియా దర్గాలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి నూట ముప్పై రెండవ ఉర్సు మహోత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకు ఉర్సు మహోత్సవాలకు సంబంధించిన పోస్టర్లను దర్గా కమిటీ ప్రతినిధులు రావి రామ్మోహన్ రావు, డుండీశ్వరి తదితరులు శుక్రవారం విడుదల చేశారు. ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు పలు ప్రత్యేక పూజలతో ఉర్సు మహోత్సవాలు కొనసాగుతున్నాయని చెప్పారు. ఇరవై ఎనిమిదవ తేదీన తెల్లవారుజామున చాందిని అలంకరణ, బాబాగారి సమాధిపై గంధ మహోత్సవం, గంధం ఊరేగింపు జరుగుతుందన్నారు. అదేవిధంగా ఇరవై తొమ్మిది సాయంత్రం గంధం పంచడం, దీపారాధన, ముప్పైవ తేదీన గార్మీ షరీఫ్, ముప్పై ఒకటవ తేదీన ఫకీర్లకు బాబావారికి భక్తులు సమర్పించిన చెద్దరులు పంచడం, ఫిబ్రవరి ఒకటవ తేదీన బాబావారు ఆశీస్సుడైన కుర్చీని యథాస్థానంలో ఉంచడం వంటి ప్రత్యేక పూజలు ఉంటాయని పేర్కొన్నారు. ఉరుసు మహోత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నందున విస్తృత ఏర్పాట్లు చేసినట్లు వారు వెల్లడించారు.
శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా వారి నూట ముప్పై రెండవ ఉరుసు మహోత్సవం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు అత్యంత వైభవంగా ఈ ఉరుసు మహోత్సవం జరపబడును. ఈ ఉరుసు మహోత్సవానికి దేశ నన్ను దేశ నలుమూలల నుండి కూడా ఎంతోమంది భక్త మహాశయులు విచ్చేస్తున్నారు. అలానే దేశ నలుమూల నుండి పీఠాధిపతులు కూడా విచ్చేస్తున్నారు. ఈ ఉరుసు ఉత్సవం ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం మూడున్నర గంటలకు చాందిని అలంకారంతో ప్రారంభమై బాబాగారి శుద్ధి స్నానం చేయించడం జరుగుతుంది. ఈ గుంటూరు చుట్టుపక్కల అన్ని జిల్లాల వాళ్ళు కూడా వచ్చి సంతానం లేనితో బాధపడేవారు, రోగాలతో బాధపడేవారు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు లేని వాళ్ళు, ఎన్నో విధాల బాధలు బాధలతో ఉన్నవారు ఆ బాబాగారి గుర్రాన్ని పాదాల్లో తాకి వారి కోరిక చెప్పుకుంటే మళ్ళీ ఉరుసు వచ్చే టయానికి, ఉరుసు గంధోత్సవానికల్లా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం.